హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజు ఈజీగా చేసుకునే ఆరు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నానండి. ఈజీగా చేసుకొని గణపైకి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి రెండు కప్పుల వరకు పంచదార వేసుకోండి. ఏ కప్పు అయితే కొలత పెట్టుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదారని తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలండి. పంచదారలో నాలుగు కప్పుల వరకు నీళ్ళు వేసుకోండి. ఒక మూడు యాలకులు కూడా దంచి వేసుకోండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. పంచదార పాకం అనేది రావాల్సిన అవసరం ఏం లేదండి, కరిగిపోతే సరిపోతుంది. పంచదారని ఇలా వాటర్లో కరిగించుకొని వేగిన బొంబాయి రవ్వలో వేసుకొని కలుపుకుంటే రవ్వ కేసరి అనేది ముద్దగా అవ్వకుండా ఎంతసేపు అయినా సాఫ్ట్గా మృదువుగా ఉంటుందండి. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఇలా చేయడం వల్ల ఈ టిప్ మీకు యూజ్ అవుతే మీరు కూడా ఇలా చేయండి ఒకసారి. చూసారు కదండి, పంచదార అంతా కరిగిపోయింది కదా. ఇలా కాస్త వేడెక్కిన తర్వాత పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పావు కప్పు వరకు వేసాను. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే డ్రై ఫ్రూట్స్ అనేది లోపల వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే కప్పులోకి తీసి పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని ఆ నేతిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బొంబాయి రవ్వని ఐదు లేదా పది నిమిషాల వరకు లైట్గా గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. రవ్వ అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పంచదార నీళ్ళు కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. రవ్వ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటున్నా అనేది రవ్వ కేసరి టేస్ట్ అనేది బాగుంటుందండి. రవ్వని బాగా వేగించుకున్నాం, వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఎక్కడ ముద్దలు అనేది కట్టదండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ప్లేట్ మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదండి, టూ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీస్తాం. చూడండి, టూ మినిట్స్కి రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కలర్ కోసం యాడ్ చేస్తున్నానండి, అది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలర్ అనేది రవ్వలో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే చూసారు కదండి, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. అలాగే ముందు రోజు నైటే శనగల్ని ఒక కప్పు వరకు తీసుకొని నీట్గా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. నేనైతే నైట్ అంతా నానబెట్టి తీసుకున్నానండి. ఇందులో ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోండి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్లు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. చూసారు కదండి, ఇలా విజిల్స్ వేయించుకున్న తర్వాత విజిల్లో నుంచి గాలి మొత్తం పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత తీసి చూద్దామండి. ఆ ఒక్క శనగని తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగల్ని వాటర్లో నుంచి తీసుకొని వేరే కప్పులో వేసుకోండి. శనగలన్నీ వాటర్లో నుంచి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని శనగలకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పోపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనం శనగలు ఉడికించినప్పుడు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తురుము పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల శనగల ప్రసాదం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, చాలా ఈజీగా శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును కూడా వేసుకోండి. పెసరపప్పులో నీళ్ళు పోసుకొని ఒక రెండు సార్లు కడిగి తీసుకోండి. తీసుకున్నాక మళ్ళీ నీళ్ళు పోసుకొని ఈ పప్పులు గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోండి. ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకొని వీటిని దోరగా ఇలా ఫ్రై చేసి తీసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసుకోండి. ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు, శనగపప్పుని, అది టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి.
ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. పెసరపప్పు శనగపప్పు ఉడకాలి కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోండి. లోపు ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఏ కప్పు అయితే కొలతగా చూపిస్తున్నానో కప్పు, ఆ కప్పుతోనే మిగతావన్నీ తీసుకోవాలండి. చూసారు కదండి, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. ఇంకొకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసి చూపిస్తానండి. ఇలా ముక్కలుగా అయిందంటే పప్పు కాస్త ఉడికినట్టే. ఉడికి బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని బియ్యం పిండిలో వేసేసుకోండి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకోండి. త్రీ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. కాస్త చల్లారింది కదా, గడ్డలేమి ఎక్కడ లేకుండా ఒకసారి చేస్తూ బాగా కలుపుకోండి. ఒక సాఫ్ట్ ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని దగ్గర పెట్టుకొని ఉండ్రాల కింద చుట్టుకోండి. నీళ్లు మరిగించేటప్పుడు పెసరపప్పుని శనగపప్పుని వేసుకున్నాం కదండి. ఎందుకు వేసుకున్నామంటే ఉండ్రాళ్ళు తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉండడానికి ఉండ్రాలు అనేవి గుల్లగా రావడం కోసం వేసుకున్నామండి. అలా పిండి మొత్తాన్ని కూడా ఉండ్రాళ్ళ కింద చుట్టుకున్న తర్వాత కాస్త పిండిని వదిలేసుకోండి. పిండిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళని వేసేసుకున్న తర్వాత మిగిలిన ఉన్న పప్పును కూడా వేసేసుకోండి. అందులోకి పప్పును తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం కరిగి పప్పు సగం ఉడికినంత వరకు మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. సరే కదండి, పప్పు సగం ఉడికింది, బెల్లం కూడా కరిగిపోయింది. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని నిదానంగా కలుపుకోండి. మళ్ళీ ఉండ్రాలు అనేవి ఇరిగిపోతాయి, నిదానంగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉండ్రాలు అనేవి ఐదు లేదా పది నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, కొద్దిగా కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొబ్బరి తురుము, శనగపప్పు, పెసరపప్పు వేసుకోవడం వల్ల పాయసం టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. చూసారు కదండి, పప్పు అనేది మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఉండ్రాళ్ళు కూడా ఉడికాయో లేదో ఒకసారి చూడండి. చూసారు కదండి, ఉండ్రాళ్ళు శనగపప్పు అనేది ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగానే బియ్యం పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం పిండిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాయసం అనేది కాస్త చిక్కపడాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దగ్గర పడనివ్వాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారనివ్వాలండి. ఆ పాయసం అనేది గోరువెచ్చగా అయిన తర్వాత పాయసం కన్సిస్టెన్సీని బట్టి పాలుని యాడ్ చేసుకోండి. చల్లార్చిన పాలు మనం ఏ కప్పు అయితే వాడుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలుని వేసుకొని కలుపుకోండి. పాలు అనేది వేడిగా ఉండకూడదు, అలానే పాయసం కూడా వేడిగా ఉండకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలుని వేసుకొని కలుపుకోండి. అప్పుడే ఉండ్రాల పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుందండి. అంతేనండి, ఇలా చేసుకున్న ఉండ్రాల పాయసం వినాయకుడికి నైవేద్యంగా పెట్టేసుకోండి. చేసుకున్న ఉండ్రాల పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదండి. పాయసం అనేది పెద్ద కష్టమేమి కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వినాయక చవితి రోజు హడావడి లేకుండా ఎలా ఒకసారి ట్రై చేసి చూడండి. కోవడానికి ఒక బౌల్ తీసుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసుకోండి. శనగపప్పులో నీళ్ళు పోసుకొని ఒకటి లేదా రెండు సార్లు కడిగి తీసుకోండి. మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. కొబ్బరి వేసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చండి. దోరగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పులో నీళ్ళన్నీ వంపేసి ఆ శనగపప్పుని ఇందులో వేసుకోండి. చేతిలో రెండు నిమిషాల పాటు శనగపప్పును కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముప్పావు కప్పు వరకు నీళ్ళని కూడా పోసుకొని కలుపుకోండి. శనగపప్పుని ఎక్కువసేపు మనం నానబెడితే కనుక వాటర్ ఏమి ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి. అదే మీరు తక్కువ సమయంలో నానబెడితే కనుక ఉడకడానికి కాస్త ఎక్కువే టైం పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు శనగపప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. బెల్లం కుడుముల కోసం స్వీట్నెస్ కోసం ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం తురుము వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఇక్కడ కుడుముల కోసం పొడి బియ్యం పిండి కంటే తడి బియ్యం పిండితో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయండి. మీకు తడి బియ్యం పిండి చేసుకోవడం కష్టం అనుకుంటే ఇలా పొడి బియ్యం పిండితో చేసుకోండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలా దగ్గరగా ముద్దలాగా అయినంత వరకు ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారినంత వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. కుడుముల పిండి అనేది కాస్త చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని కుడుములు ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా సాఫ్ట్గా ముద్దలాగా చేసుకున్న తర్వాత వినాయక చవితి రోజు వినాయకుడికి ప్రసాదంగా మూడు, ఐదు, తొమ్మిది ఇలా ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదండి.
మనకి చేసుకునే టైం లేనప్పుడు కుడుముల పిండితో మూడు రకాలుగా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. మూడు రకాల ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దామండి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తూ నొక్కేసుకుంటే ఒక ప్రసాదం రెడీ అయిపోతుందండి. రెండో ప్రసాదం కింద ఇలా కొద్దిగా ముద్దను తీసుకొని అరిచేతులు ఇలా అప్పంలాగా ఒత్తుకుంటే కనుక ఇది రెండో ప్రసాదం రెడీ అయిపోతుందండి. మూడో ప్రసాదం కింద కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండ్రాల్లాగా చుట్టుకున్నామంటే మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోతుందండి. అంతేనండి, మూడు మూడు రకాల షేప్లో చేసుకున్నాం కదా. ఇలా చేసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుడుముల్లో ఆవిరి పెట్టుకోవడం కోసం ఇడ్లీ పాత్ర కానీ కుడుము పాత్ర కానీ తీసుకోండి. గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఆ నీళ్లు వేడి చేసుకోండి. ఆ నీళ్లు వేడెక్కిలోపు కుడుము పెట్టుకున్న ప్లేట్ని తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నీ ఆ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పాత్రలో పెట్టుకొని వీటిని ఆవిరి పట్టించుకుందామండి. కప్పు పట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆవిరి పట్టించుకోవాలండి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సరే కదండి, ఈ కుడుములు అనేవి గట్టిగా హార్డ్గా అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసుకుందాం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం ఆవిరి కుడుములు రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకున్న కుడుముల్ని వినాయక చవితి రోజు అడవడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పులన్నర వరకు నీళ్ళని పోసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం నూకను తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులన్నర వరకు నీళ్ళని తీసుకోండి. గంట పాటు నానబెట్టుకున్న పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ శనగపప్పును కొద్దిగా టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. టూ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దామండి. శనగపప్పు ఉడికిందో లేదో ఇలా చూడండి. శనగపప్పును తీసుకొని ఉడికిందో లేదో చూసుకోండి. ఇలా రెండు ముక్కలుగా అయిందంటే శనగపప్పు ఉడికినట్లే. ఇలా ఉడికిన తర్వాత ఒక్క కప్పు వరకు బియ్యం నూకను తీసుకోండి. ఈ బియ్యం నూక అనేది నేను ఇంట్లో రేషన్ బియ్యంతో తయారు చేసుకున్నానండి. మీకు ఇలా తయారు చేసుకున్న టైం లేకపోతే మార్కెట్లో కూడా అమ్ముతారండి. తీసి తెచ్చుకొని ఈజీగా ఉండ్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నూక వేసుకున్న తర్వాత గడ్డలేమి కట్టుకుంటే ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు సన్నని సగం మీద ఈ రవ్వను ఉడకనివ్వాలండి. నాలుగు నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ మూత తీసి ఒకసారి కలుపుకోండి. నీళ్ళన్ని రవ్వ అనేది పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని అలాగ ఉంచేసుకోండి.
ఇలా చేయడం వల్ల నూక అనేది సాఫ్ట్గా అవుతుందండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకోవడమేనండి. చేతికి నెయ్యి అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో ఉండ్రాళ్ళు చుట్టేసుకోవడమేనండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండ్రాళ్ళు చుట్టి తీసేసుకోవడమేనండి. ఈ ఉండ్రాలు అనేవి చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా ఉండ్రాళ్ళ కింద చుట్టుకున్న తర్వాత ఈ ఉండ్రాలను ఆవిరి పట్టించుకోవాలండి. ఆవిరి పట్టించుకున్న ఉండ్రాళ్ళ ప్లేట్లోకి ఈ ఉండ్రాలు మొత్తం తీసుకోవాలి. ఉండ్రాలను ఆవిరి పట్టించుకోవడం కోసం ఇడ్లీ పాత్ర లేదా ఆవిరి కుడుం పాత్రను తీసుకోండి. అందులోకి కొద్దిగా వాటర్ని పోసుకొని వేడెక్కనివ్వాలండి. ఇలా వేడెక్కిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్న ఉండ్రాలను కూడా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు వీటిని ఆవిరి పట్టించుకోవాలండి. నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉండ్రాలు చూసారు కదండి, సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండ్రాలను ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వినాయక చవితి రోజు కూడా మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఆ వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. ఉండ్రాలనేవి మాగే పచ్చడితో కానీ ఏదైనా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు సగ్గు బియ్యం వేసుకోండి. బియ్యంలో నీళ్ళు పోసుకొని ఒకసారి కడిగి తీసుకొని మళ్ళీ తిరిగి నీళ్ళు పోసుకొని పావు గంట సేపు నానబెట్టుకోండి. ఈ సగ్గు బియ్యం అనేది పదిహేను నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు బియ్యం పిండితో తాలికలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోండి. నీటిలోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. తాలికలు అనేవి తినేటప్పుడు చప్పగా లేకుండా ఉండడం కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడి కూడా వేసుకోండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ బెల్లం కరిగి వాటర్ అనేది కొద్దిగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని కలుపుకోండి. పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. అదే మీరు తడి బియ్యం పిండి తీసుకున్నారంటే ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మనం పొడి బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఈ కొలత వాటర్ సరిపోతుందండి. ఒకసారి గడ్డలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చేత్తో ఇలా బాగా ఐదు నిమిషాల పాటు ఒత్తుకోండి పిండిని. సాఫ్ట్గా ముద్దలాగా చేసుకున్న తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని తాలికలాగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాలికలు ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం కష్టము అనిపిస్తే జంతికలు గొట్టం ఉంటే అది తీసుకొని అందులో కూడా వేసుకొని తాలికలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేత్తో ఒత్తి తీసుకున్నానండి తాలికల్ని. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. చూసారు కదండి, తాలికలు మొత్తం ఎలా చేసుకున్న తర్వాత తాలికలు చేసుకున్న పిండి కొద్దిగా పిండిని ఉంచేసుకోండి. ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోండి. దానిది గడ్డలేమి లేకుండా థిక్ పేస్ట్గా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాక అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని కూడా పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరగబెట్టుకోండి. బెల్లం అనేది పాకమేమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. బెల్లం నీళ్ళు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఈ సగ్గుబియ్యం అనేది టూ మినిట్స్ పాటు ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి మూడు కప్పుల వరకు పాలును వేసుకోండి. మూడు కప్పులు అంటే ఒక లీటర్ పాలు వరకు వేసుకోండి. చిక్కగా ఉన్న పాలను తీసుకోండి, అప్పుడే పాల తాలూకుల పాయసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు వేసుకున్నాక ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. మనం సగ్గుబియ్యం వేసాం కదండి, సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోతే పాలలో పైకి తేలిపోతాయండి. అలా ఉడికిన తర్వాత ముందుగా తాలికలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలికలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచేయండి, వెంటనే కదపకండి. తాలికలు అనేది వెంటనే కలిపిస్తే విరిగిపోతాయండి. ఒక నిమిషం పాటు అలా ఉంచుకున్న తర్వాత అప్పుడు కలుపుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలికలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక తాలికలు ఉడికాయో లేదో ఇలా స్పూన్తో చెక్ చేసి చూసుకుంటే తాలికలు ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా బియ్యం పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం పిండి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ తాలికలు అనేవి ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇదంతా దగ్గర పడిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేయండి. టూ మినిట్స్ అయిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వడకెట్టి పాయసంలో వేసుకోండి. బెల్లం వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పుడే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకుంటే మన తాలికల పాయసం అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులోకి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకొని అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఈ కొలతలతో ప్రిపేర్ చేశారంటే పాల తాలికల పాయసం రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకున్న పాల తాలికల పాయసం అనేది వినాయక చవితి రోజు ఈజీగా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. నేను చెప్పే కొలతలతో టిప్స్తో చేశారంటే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో simple and taste quick recipes కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye.